రూప చదువుల సరస్వతి. ఏమంత అందగత్తె కాకపోయినా చూడటానికి బాగుంటుంది. చదువు డిగ్రీ రెండో సంవత్సరం క్రమం తప్పకుండా కాలేజీకి వెళ్తుంది. చదువులోనే కాకుండా కొన్ని ఇతర కళల్లో కూడా ప్రావీణ్యం కలదు రూపకి. రూప కాలేజీకి రోజు నడిచి వెళ్ళే దారిలో కొందరు ఆకతాయిలు ఉంటారు. పెద్దగా పట్టించుకోదు రూప. ఆ ఆకతాయిలు రోజు ఏదో ఒక విధంగా ఎవరో ఒక అమ్మాయిని ఆట పట్టిస్తూ ఉంటారు. అంటే ఏడిపించటం. వాళ్ళు మొత్తం ఐదుగురు. డిగ్రీ పూర్తి చేసి పని పాట లేకుండా పోకిరీలుగా మారిన ఎదవలు. వాళ్ళ డైలీ టార్గెట్ ఏమిటంటే రోజు ఏదో ఒక అమ్మాయిని టచ్ చేయటం, నడుము గిల్లటం, నిర్మానుష్యంగా ఉన్నప్పుడు అసభ్యకరంగా ప్రవర్తించటం. ఆ ఛాన్సు రోజుకొకడు వాడుకుంటారు. మిగతా వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తుంటారు. కొన్ని రోజులు గడిచాక అలా ఒకరోజు రూప కాలేజీలో ఫేర్వెల్ పార్టీ కోసం చీర కట్టుకొని చాలా అందంగా రెడీ అవుతుంది. రూప వాళ్ళ అమ్మ అప్పటికే దిష్టి తగలకుండా కాలు కాటుక పెడుతుంది. అమ్మా నేను వెళ్ళొస్తా అని చెప్పి వెళుతుంది. లేటు కావటంతో బస్సు వెళ్ళిపోయింది. నడవటం మొదలుపెట్టింది. అంతలోనే ఆ మాయదారి జులాయిగాళ్ళు వచ్చేశారు. వాళ్ళల్లో ఒకడు, ఏముందిరా గుంట, భలే అందంగా ఉందిరా. ఇంకొకడు, ఒరే బావా ఈరోజు నా ఛాన్సురా అంటాడు. ఏరొకడు, అరే దీని అందం నాకు పిచ్చెక్కేస్తుంది, నేను ఆగలేనురా, ప్లీజ్ ఆ ఛాన్స్ నాకే ఇవ్వరా అంటాడు. ఇంతలో ఇంకొకడు, దాని నడుమును తాకిన నా చేతిని నరికి రోజు పూజ చేసినా తప్పులేదురా అంటాడు. ప్లీజ్ ప్లీజ్ అని మిగతా నలుగురిని ఒప్పించి thanks రా బావా అని సిగరెట్ కింద పడేసి మందు తాగి మూసుకుపోతున్న కళ్ళతో తడబడుతున్న అడుగులతో రూప వెనుకగా నడుస్తూ వస్తుంటాడు. దగ్గరగా వచ్చి తన రెండు చేతులతో నడుము నొక్కుతాడు. రూప వెంటనే వెనక్కి తిరిగి ఏడుస్తూ చెంప పగలగొడుతుంది. కోపంగా మావాడిని కొడతావా అంటూ ఆ ఆకతాయి ఎదవలు రూపని ఇష్టం వచ్చినట్లు అందిన చోటల్లా ముద్దులు పెడుతూ రేప్ చేశారు ఆ కామాంధులు. రూప భయపడుతూ బాధపడుతూ ఇంటికి తిరిగి వెళ్ళి తన గదిలోకి వెళ్ళి తలుపేసుకొని తన డైరీలో రాసి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయింది.